జిల్లా స్థాయిలోనే కాకుండా రాష్ట్ర స్థాయిలో ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని మీకు అందిస్తోంది telanganareporter.
మన పట్టణ అభివృద్ధిలో కలిసి పనిచేయాలి, అవసరం ఉంటే సూచనలు ఇవ్వాలి, కానీ అడ్డుపడొద్దు అని చెప్పి నేను మీడియా ద్వారా కోరుతున్నాను.
జగిత్యాల పట్టణ అభివృద్ధికి సహకరించండి, దయచేసి అడ్డుపడకండి. Jagtial M L A doctor Sanjay Kumar. Jagtial M L A doctor Sanjay Kumar పరోక్షంగా మాజీ మంత్రి జీవన్ రెడ్డిని ఉద్దేశిస్తూ కీలక వ్యాఖ్యలు చేశారు. జగిత్యాల నియోజకవర్గం అభివృద్ధికి వీలైతే సహకరించండి, కానీ దయచేసి అడ్డుపడకండి అంటూ ఓ వీడియో రిలీజ్ చేశారు. నూకపల్లి అడ్వాన్స్ హౌసింగ్ కాలనీ పద్దెనిమిది ఏళ్ల క్రితం మొదలైందని, అప్పుడున్న నాయకులు దాన్ని ఎందుకు పూర్తి చేయలేకపోయారని ప్రశ్నించారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు తర్వాత తాను పూర్తి స్థాయి రాజకీయాల్లో లేకపోయినప్పటికీ అప్పటి ముఖ్యమంత్రి ఎంపీ చొరవతో నియోజకవర్గానికి నాలుగు వేలకు పైగా డబుల్ బెడ్రూమ్ ఇళ్లను మంజూరు చేయించినట్లు ఆయన గుర్తు చేశారు. రెండు వేల పద్దెనిమిదిలో తాను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత రెండు సంవత్సరాలు కరోనా విపత్తుతోనే గడిచిపోయిందని, అయినప్పటికీ డబుల్ బెడ్రూమ్ ఇళ్లు పూర్తి చేయించినట్లు ఆయన స్పష్టం చేశారు. తర్వాత ప్రభుత్వం మారడంతో నియోజకవర్గ అభివృద్ధి కోసం కాంగ్రెస్ సర్కార్తో కలిసి పనిచేస్తున్నట్లు ఆయన స్పష్టం చేశారు. గతంలో పట్టణంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు కష్టపడి తీసుకొచ్చిన అనుమతులను కొందరు నాయకులు కావాలని రద్దు చేయించారని ఆయన తన వీడియోలో ఆవేదన వ్యక్తం చేశారు.
జగిత్యాల నియోజకవర్గ పట్టణ ప్రజలందరికీ కూడా నమస్కారం. ముఖ్యంగా జగిత్యాల పట్టణ పేద ప్రజలు ఎవరెవరైతే నూకపల్లి అర్బన్ హౌసింగ్ కాలనీలో నివసించబోతున్నారో వారు కూడా నా విజ్ఞప్తి.
ఫోన్ వెనక తీసుకో.
నూకపల్లి అర్బన్ హౌసింగ్ కాలనీ అనేది దాదాపు పదిహేడు పద్దెనిమిది ఏళ్ల కింద ఆ పని మొదలైంది. పదిహేడు పద్దెనిమిది ఏళ్ల కింద రాజకీయాల్లో పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ చేసిన కృషిని నేను అభినందిస్తూ, ఎట్ the same time రకరకాల కారణాలు కావచ్చు, రాజకీయాల కారణాలు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, నేను అప్పుడు రాజకీయాల్లో లేను, అక్కడ పనులు ఆగిపోయినాయి. నేను పద్నాలుగు చివరిలో రాజకీయాలకు వచ్చిన తర్వాత, అంటే పదిహేను నుండి అనుకోవచ్చు, పద్దెనిమిది వరకు మూడున్నర సంవత్సరాలు అప్పుడున్న పార్లమెంట్ సభ్యురాలు కావచ్చు, ముఖ్యమంత్రి వాళ్ళందరినీ కలిసి నాలుగు వేల ఇండ్లు డబల్ బెడ్రూమ్ మంజూరు చేయించుకొచ్చారు. వచ్చిన తర్వాత కాంట్రాక్టర్ వచ్చిండ్రు, ఫౌండేషన్ స్టోన్ వేసిండ్రు. ఆ ఫౌండేషన్ స్టోన్ మీద కూడా నా పేరు లేదు, ఎందుకంటే నేను అప్పటికి గెలవలే, వెనకాల ఉండి ప్రభుత్వంతో అప్పుడు కలిసి పనిచేస్తున్నాం కాబట్టి కేసీఆర్ గారి దగ్గరికి, కవితమ్మ దగ్గరికి వెళ్ళి మంజూరు వచ్చినాయి. కాంట్రాక్టర్ ఎక్కడోళ్ళు వచ్చిండ్రు, శిలాపలకాలు అయిపోయినాయి. నేను స్టేజ్ మీద కూడా పోలేదు. అసలు సంజయ్ కుమార్ అనేటోళ్ళు నేను అప్పుడు ఫ్లెక్సీలు కట్టినా సంతోషపడ్డాం, అవన్నీ చేసినాం తప్ప అప్పుడు ఆహ్వానించిన కేటీఆర్ గారిని స్టేజ్ మీద కూడా పోలే. అంటే రాజకీయ పరంగా అక్కడ నేను ఎక్కడ కూడా ముందట్లేదు. అధికారికంగా ఎవరెవరు ఉన్నారో అక్కడ ఉన్న శిలాపలకాలు అప్పుడున్న ఎమ్మెల్యే పెద్దలు, అదేవిధంగా అప్పుడు మున్సిపల్ చైర్మన్ వేరే, వారందరూ కూడా ఉండిరి శిలాపలకాలు. తర్వాత పద్దెనిమిది చివరిలో నన్ను మరి ప్రజలు ఆశీర్వదించి గెలిపించారు. అంటే దాదాపు పంతొమ్మిది. కాంట్రాక్టర్ అక్కడికి రాలేదు, ఎవరు కూడా పట్టించుకోలేదు, పనులు జరగలేదు. అటువంటి సందర్భంలో నేను చాలామంది అధికారులతోటి కాంట్రాక్టర్లతో మాట్లాడి అప్పుడున్న ఇండ్ల మంత్రి ప్రశాంత్ రెడ్డి గారితో మాట్లాడి ఒప్పించి మెప్పించి అక్కడ కాంట్రాక్టర్ని తీసుకొచ్చి నాలుగు వేల ఇళ్ళు నిర్మాణం చేయడంలో ఎట్లయితే ఇప్పుడు అందరు రాజకీయ నాయకులు మా హయాంలో అయినాయని చెప్పుకుంటారు, మేము కాలేజ్ చేసామంటారు, ఇంకేదో చేయింటి తెచ్చినామంటారు. అట్లా నేను ఎమ్మెల్యే అయినా కానీ కాబట్టి నేను చేసినా అని చెప్పి నేను భావించుకుంటున్నా, నా వల్ల కూడా జరిగిందని. మరి ఈనాడు ప్రజలు నన్ను గుర్తించి మళ్ళీ నన్ను గెలిపించారు. గెలిపించిన సందర్భంలో మరి అక్కడ అన్ని వేల ఇండ్లు కంప్లీట్ అయ్యి కరెంటు లేవు, నీళ్లు లేవు. నేను అంత కొడితే అప్పుడు ఎమ్మెల్యేగా ఐదేళ్ళు ఉండేటి. అప్పుడప్పుడు కొందరు పదేళ్ళు రాజ్యం వెళ్ళి అంటారు. రాజ్యం వెళ్ళి కాదు, ఓడిపోయి ఉన్నా చేతులు కట్టుకుని నిలబడుతుంటే ఎప్పుడో ఒకటి రెండు సార్లు స్టేజ్ మీదకి అధికారులతో అక్కడ నాయకులతో మాట్లాడడానికి వెళ్తే పక్కన కూర్చొని ఐదు నిమిషాలు మాట్లాడితే తప్ప స్టేజీల మీద అధికారికంగా నేను ఎన్నడూ స్పీచ్లు కూడా ఇవ్వలేదు. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలిసి అంతకుముందు చేసిన కాంట్రాక్టర్కు కొన్ని నిధులు వచ్చేటివి ఉంటే అవి కూడా రిలీజ్ చేయమని కోరి ఉన్న విషయం చెప్తా ఉన్నా. ఎందుకంటే పని చేసినప్పుడు మనం తప్పకుండా కాంట్రాక్ట్ రాసిస్తాడు, లేకపోతే ఎవరు రారు. చేసి ఆ నిధులు కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మంజూరు చేయించుకొని మొన్న ఇరవై ముప్పై నాలుగు కోట్ల రూపాయలు తీసుకొచ్చి సరస్వతి టెంపుల్ మీద పద్నాలుగు లక్షల లీటర్ల ట్యాంకు కట్టాం. అదేవిధంగా ఇంటింటికి సెప్టిక్ ట్యాంకులు కట్టినాం, కరెంట్ ఇచ్చినాం. ఇవన్నీ కూడా జరిగిన తర్వాత ముఖ్యమంత్రి గారిని వెళ్ళి కలిసినాను. మళ్ళీ చిన్న చిన్న పొరపాట్ల అధికారులు చేస్తే అట్లనే రద్దు చేస్తే ఇవాళ బైపాస్ రోడ్డు ఇప్పుడు వంద ఫీట్లు తీసుకొచ్చింది రద్దు అయిపోయింది. బైపాస్ రోడ్డు మీద ఇప్పుడు సెంటర్కి వెళ్ళి ఇరవై ఐదు ముప్పై ఫీట్ల మీదనే బిల్డింగ్లు కట్టేస్తున్నారు, పర్మిషన్లు తీసుకుంటున్నారు. యావర్ రోడ్డు ఎంత ముఖ్యమో మనకు అదంతే ముఖ్యం. అది అప్పుడున్న కెనాలు అది వంద ఫీట్లు తీసుకొచ్చింది కూడా అప్పుడు రెండున్నర సంవత్సరాల కింద క్యాన్సిల్ చేయించారు. మరి ఇట్లా మన పట్టణ అభివృద్ధిలో కలిసి పనిచేయాలి, అవసరం ఉంటే సూచనలు ఇవ్వాలి కానీ అడ్డుపడొద్దని చెప్పి నేను మీడియా ద్వారా కోరుతున్నాను.
నిరుపేదల కోసం కేటాయించిన ఇందిరమ్మ ఇళ్లను తొలగించడం అన్యాయం: మాజీ మంత్రి జీవన్ రెడ్డి. ఉమ్మడి రాష్ట్రంలో నిరుపేదల కోసం కేటాయించిన ఇందిరమ్మ ఇళ్లను తొలగించడం అన్యాయమని, వారికి ప్రజాప్రభుత్వంలో ఇందిరమ్మ ఇళ్లు కేటాయించి న్యాయం చేయాలని మాజీ మంత్రి జీవన్ రెడ్డి ప్రభుత్వాన్ని కోరారు. మల్యాల మండలం నూకపల్లిలోని అర్బన్ హౌసింగ్ కాలనీలో ఆదివారం మధ్యాహ్నం నాలుగు గంటల ప్రాంతంలో కాంగ్రెస్, యువజన కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి ఆయన స్వయంగా పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన పలువురు బాధిత లబ్ధిదారులతో మాట్లాడారు.
ఇండ్లు ఎక్కడ పోయినాయి? లో భాగంగా మంజూరు చేయబడ్డటువంటి ఒక ఇండ్లను అర్థాంతరం నిలిపివేయడే పొరపాటు అంటే వాటిని పూర్తి చేయడానికి చర్యలు చేపట్టాలి. ఆ విధమైన చర్యలకు ఉపకరించకుండా, ప్రయత్నం చేయకుండా వారి తొలగింపు పాల్పడము ఇది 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 అసలు ఇది క్షమించరాని ఒక విధంగా ఏదైతుందో బాధ్యత రాహిత్యంగా భావించాల్సి వస్తుందని చెప్పండి. ఇది తీవ్ర ఖండించడమే కాదు, గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఏదైతుందో వారు పాలనా అధికారి, వారు చేపట్టబోయే ప్రతి చర్య ఏదైతుందో ప్రజా సంక్షేమ దృష్టిలో ఉండాలి. అలా పదహారు వందల పదకొండు ఏదైతే గృహ నిర్మాణం సంబంధించినటువంటి ఒక లబ్ధిదారులు ఉన్నారో ఆ నిర్మాణం పూర్తి కావడానికి వీళ్ళ ప్రభుత్వం దాని పరిశీలనలో ఉన్నది. ఇదే కలెక్టర్ గారు ఏదైతుందో పదహారు వందల పదకొండు ఇండ్ల నిర్మాణ కొరకు నిధుల మంజూరీ కొరకు ప్రభుత్వం నివేదించింది, ప్రభుత్వం నివేదించింది. ఇవాళ అక్కడికి వెళ్ళి ఏదైతుందో నిధుల మంజూరీ కొరకు మనం వేచి చూస్తుండగా నువ్వు తొలగించి వేయడం ఏదైతుందో ఇది దురదృష్టకరం అని చెప్పంట. వీళ్ళు వీళ్ళు ఇప్పుడు గత రెండు వేల ఇండ్ల ఏవైతే అర్ధాంతరం తొలగించి డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణం చేసిందో ఆ రెండు వేల మందిని మీరు స్క్రూటినీ చేయండి ముందుగాల. ఆ లిస్ట్ ఉంది మీ దగ్గర. తొలగింపజేయబడ్డటువంటి ఒక రెండు వేల ఇండ్ల లబ్ధిదారులను మీరు వెరిఫై చేసి వారికి అందరికి ఇప్పుడు ఏమైపోయిందనంటే మీరు ఆన్లైన్లో కొట్టే వరకల్లా వాళ్ళ గతంలో ఇండ్లు మంజూరు వచ్చింది కాబట్టి ఇది ఆల్రెడీ బెనిఫిటెడ్ అని చెప్పి అందులో కనపడుతుంది. కానీ గ్రౌండ్లో ఏదైతుందో వాళ్ళు మంజూరు చేయబడ్డ ఒక ఇల్లు తొలగించబడ్డది. ఈ ఆన్లైన్ సిస్టంలో ఉండేటువంటి ఒక సమస్య ఏంటంటే వాళ్ళు గతంలో మంజూరు చేయబడ్డట్టు ఒక మాట సత్యం, కానీ గతంలో మంజూరు చేయబడ్డ ఇండ్లు ఏదైతుందో డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నెపంతో తొలగించింది. అంటే వాళ్ళకి ఇవాళ లేవు, వాళ్ళందరూ ఏదైతుందో ఇలా రోడ్డు పడిపోయినారు. ఆ రెండు వేల ఇండ్లను ఏదైతుందో ప్రాక్టికల్గా మీరు వెరిఫై చేసి ఆ రెండు వేల లబ్ధిదారులకు ఇప్పుడు ఇంకా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు మంజూరు చేయడానికి అవకాశం ఉన్నాయి, ఖాళీలు ఉన్నాయి. ఈ ఖాళీలు ఉన్నట్టుగా డబుల్ బెడ్రూమ్ ఇండ్లలో వాళ్ళ గతంలో రెండు వేల ఇండ్లను లబ్ధిదారులు ఎవరైతే తొలగింపజేసినా వాళ్ళకు ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళకు కల్పించారు. ఇవాళ ఈ పదహారు వందల పదకొండు ఏదైతుందో మీరు తొలగింపు అనేది అటు ఒక చర్య లేకుండా, కూల్చివేత చర్య లేకుండా మౌలిక సదుపాయాల కల్పన అనేది ప్రధానం. తప్పకుండా మౌలిక సదుపాయాలు కల్పించాలి. మౌలిక సదుపాయాల కల్పనకు సంబంధించి ఏదైతుందో మరి మీరు ముందు ఖాళీగా ఉన్నటువంటి స్థలాలను ఐడెంటిఫై చేయండి. ఖాళీలు ఉన్న స్థలాలను ఐడెంటిఫై చేసి దాన్ని మనం వినియోగించుకుంటూ ఇంకేమైనా కొరత ఏర్పడ్డట్టయితే తదుపరి ఆలోచించాలి. అట్లాగనేది నువ్వు ఏది లేకుండా ఇవాళ ఇవాళ ఇందిరమ్మ గృహ లబ్ధిదారులను రోడ్డును వేయటం అనేది మరి ఇది ఇది తీవ్రంగా ఖండిస్తామని చెప్పంటూ నేను. మీరు కూడా గమనించిండ్రు ఫర్ లాస్ట్ టూ అవర్స్ మొత్తం కూడా ఏదైతుందో క్షేత్రస్థాయిలో పరిశీలన లోపల మీరు కూడా పాల్గొన్నారు. దయచేసి వాస్తవం గ్రహించి వాళ్ళ గత రెండు వేల ఇండ్లు తొలగింపు గురైనటువంటి వారికి మరి వారికి డబుల్ బెడ్రూమ్ ఇండ్లలో వాళ్ళ గృహ నిర్మాణ కార్యం మంజూరు చేయడం ఒక అంశం. ఈ పదహారు వందల పదకొండు ఎవరైతే ఇప్పుడు still they are on the ground వారికి ఏదైతున్నదో మరి ఇండ్లు మంజూరు చేయడానికి కొరకు మరి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే చొరవ చూపెట్టి దానికి ఆ యాభై రెండు కోట్లు మంజూరు చేసి ఈ పదహారు వందల పదకొండు ఎవరైతే వాళ్ళ గృహ నిర్మాణం పూర్తి చేసుకునే అవకాశం ఉందో వారికి ఆ నిధులు మంజూరు చేసి పూర్తి చేయడానికి సహకరించాలనేటువంటి యొక్క విజ్ఞప్తిని ఈ జగిత్యాల పట్టణ మున్సిపల్ పక్షాన్ని ఏదైతుందో వీళ్ళ.
జిల్లా స్థాయిలోనే కాకుండా రాష్ట్ర స్థాయిలో ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని మీకు అందిస్తోంది telanganareporter.